ఈ మాసమునకై దేవుని మాట అంశం: దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టాడని మీరు ఎప్పుడైనా భావించారా? Have you ever felt that God has abandoned you? చాలాసార్లు చాలా సందర్భాలలో మనం ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళు, మనకొచ్చినటువంటి ఇబ్బందులను, అవి మనలను బాధపరుస్తూ ఉన్నప్పుడు దేవుడు మనలను విడిచిపెట్టాడు అని మనం అనుకుంటాం. అయితే ఈ యొక్క కీర్తన 13వ అధ్యాయములో నుండి ఏ విధంగా దేవుడు మనలను విడిచిపెట్టలేదు అని ఎలా ప్రూఫ్ చేసుకుంటాడో ఈ మాటల ద్వారా మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. 13వ అధ్యాయం, కీర్తన గ్రంథం 13వ అధ్యాయం మొదటి నుండి 6 వచనాలను నేను చదివి వినిపిస్తాను. యెహోవా, ఎన్నాళ్ల వరకు నన్ను మరచిపోవుదువు? నిత్యము మరచెదవా? నాకెంతకాలం విముఖుడవై ఉందువు? ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడనై యుందును? ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును? యెహోవా నా దేవా, నా మీద దృష్టియుంచి నాకుత్తరమిమ్ము. నేను మరణనిద్ర నొందకుండను, వాని గెలిచితినని నా శత్రువు చెప్పుకొనకుండను, నేను తూలిపోయియుండగా నా విరోధులు హర్షింపకుండను నా కన్నులకు వెలిగిమ్ము. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచి ఉన్నాను. నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసియున్నాడు, నేను ఆయనను కీర్తించెదను. దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టాడని మీరు ఎప్పుడైనా భావించారా? మీకు ఆయన అవసరం ఎంతో ఉన్నప్పుడు ఆయన ఇక్కడ లేనట్లు కనిపిస్తూ ఉంది. మీరు ఆయన స్వరం వినాలని తహతహలాడుతున్నప్పుడు ఆయన మౌనంగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. మీరు ఆయనను వినలేరు, లేక చూడలేరు, లేదా ఆయన సాన్నిధ్యాన్ని అనుభవించలేరు. అప్పుడు మీరేం చేస్తారు? సమాధానాలు చాలా దూరంగా ఉన్నట్టు అనిపించినప్పుడు, ఎటు వెళ్లాలో తెలియనప్పుడు దావీదు కూడా ఇటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నాడు. కీర్తన 13లో దావీదు 4 ప్రశ్నలను సూటిగా అడిగాడు. అవేవో చూద్దాం. యెహోవా, ఎంతవరకు నన్ను మరచిపోవుదువు? ఎంతవరకు నీ ముఖము నాకు మరుగుపరచుదువు? నా హృదయములో నిత్యము దుఃఖించుకొని నా మనస్సులో నేను ఎంతవరకు ఆలోచనలు చేసుకొందును? నా శత్రువు నా మీద ఎంతవరకు హెచ్చింపబడును? దావీదు జీవితం వెంటనే సమాధానాలు లేని ప్రశ్నలతో నిండిపోయింది. మనము నిజాయితీగా ఆలోచిస్తే మనం కూడా ఇలాంటి స్థితిలో ఉన్నాం కదా. ఇంకెన్నాళ్ళు దేవుడా ఈ కష్టాలు అనిపించే రోజులు చాలానే ఉన్నాయి కదా. ఎన్నాళ్ళు ప్రభువా అని మనం అడుగుతున్నామంటే ఆ నొప్పి భరించలేనంతదిగా ఉందని మనం అర్థం చేసుకోవాలి. అది చాలా కాలంగా మనలను వెంటాడుతుంది అని అర్థం చేసుకోవాలి. అయితే దావీదు ఈ బాధలో నుంచి ఎలా బయటపడ్డాడో ఈ ముఖ్యమైన 3 విషయముల ద్వారా మనం నేర్చుకుందాం. అందులో మొదటిది, ఆయన తన భావాలను దేవుని ఎదుట వెల్లడి చేశాడు. దావీదు గారు మనం ఇక్కడే ప్రారంభించాలి. దేవునిపై ఫిర్యాదు చేయటం లేదా సనగడం మానేసి దావీదు తన వేదనను దేవుని వైపు మళ్లించాడు. ఆయన నిజాయితీగా ఉన్నాడు. తాను ఎలా భావిస్తున్నాడో దేవునికి స్పష్టంగా చెప్పాడు. మన నిజాయితీ చూసి దేవుడు కోపగించుకోడు. నిజానికి ఆయన దానిని ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను అంటాడు. రెండవది, ఆయన తన భయాలను దేవుని ఎదుట వ్యక్తం చేశాడు. 3-4 వచనాలలో ఇలా వ్రాయబడింది: యెహోవా నా దేవా, నా వైపు చూచి నాకుత్తరమిమ్ము, నేను మరణ నిద్ర నొందకుండా నా కన్నులకు వెలుగునిమ్ము. దావీదు తాను బలహీనంగా ఉన్నప్పుడు బలవంతుడిగా నటించలేదు. భయపడినప్పుడు ఆధ్యాత్మికంగా ఉన్నట్టు నటించలేదు. స్నేహితులారా, చాలాసార్లు మనము ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు అంతా బాగున్నట్టు నటిస్తాం. కానీ లోపల మనం సరిగా ఉండము. మనం సరిగా లేనప్పుడు దేవుని ముందు నటించకూడదు. ఆంతర్యములో సత్యమును దేవుడు కోరుచూ ఉన్నాడు. ఇక మూడవది, ఆయన దేవునిపై తన విశ్వాసాన్ని చాటాడు. అప్పుడు ఒక శక్తివంతమైనటువంటి మార్పు జరుగుతుంది. దావీదు తన దృష్టిని తన భావాలను మరియు భయాలను నుండి తన విశ్వాసపు వైపు మళ్లిస్తాడు. 5-6 వచనాలలో ఇలా వ్రాయబడి ఉంది: నేనైతే నీ కృపయందు నమ్మికయుంచి ఉన్నాను, నీ రక్షణ యందు నా హృదయము సంతోషించుచున్నది, నేను ఆయనను కీర్తించెదను. ఇక్కడ నేనైతే ఇంగ్లీష్లో బట్ అనే పదాన్ని మనం గమనించాలి. తనకి కలిగే భయాలు, బాధలు తనని అణిచివేయకుండా దావీదు చాలా జాగ్రత్త పడ్డాడు. గతంలో దేవుడు చేసిన మేళ్లను గుర్తుకు తెచ్చుకుంటూ ఇంకా సమస్య ప్రాబ్లం సాల్వ్ కాలేదు, అవ్వకముందే దేవుడు నన్ను కాపాడుతాడు అనే నమ్మకంతో సంతోషించటం మొదలుపెట్టాడు. ఇది అత్యద్భుతం కాదా? ప్రాబ్లం ఇంకా తగ్గలేదు, కానీ దేవుడి మీద నమ్మకంతో అప్పుడే సంతోషిస్తూ ఉన్నాడు. అంటే దేవుడు చేస్తాడు అన్న నమ్మకం దావీదుకుంది కదండి. ఈ మాసమునకై మనకు దేవుడు ఒక గొప్ప పాఠం నేర్పిస్తూ ఉన్నాడు. దేవుడు మౌనంగా ఉన్నట్టు అనిపించినప్పుడు, సమాధానాలు ఆలస్యమైనప్పుడు, వేదన కొనసాగుతూ ఉన్నప్పుడు ఆయన సమయం కోసం వేచి చూచే ప్రయత్నం చేయాలి. అప్పుడు తప్పకుండా మనము విజయాన్ని సాధించగలుగుతాం. దేవుడు ఎప్పుడు కూడా మనలను విడిచిపెట్టిపోయే దేవుడు కాడు. ఆయన మనలను ఎప్పుడు కూడాను దూరం చేసే దేవుడు కాదు. ఈ మాసమంతా దేవుని కృప మీ అందరికీ ఉండాలని ప్రభు పేరట నేను కోరుకుంటూ ఈ మాటలు ముగించుతూ ఉన్నాను.